హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వ్లాగ్ వచ్చేసి నిన్నటి వ్లాగ్ అనమాట. ఇంకా నిన్నైతే 6th కదా, ఇంకా 6th రోజు అయితే ఇదిగోండి నేను ఎక్కడున్నానో తెలుసా? అక్క వాళ్ళ ఊర్లో రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాను. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకి. ఇప్పుడు చూడండి మంచు అయితే ఎలా పడుతుందో. ఇంకా మార్నింగ్ 6 అవుతుంది. మా బావగారు అయితే వచ్చేసి నన్ను స్టేషన్ దగ్గర అయితే డ్రాప్ చేసి వెళ్ళారు. ఇంకా నేనైతే టికెట్ అయితే తీసేసుకొని అయితే ఇదిగోండి స్టేషన్లో అయితే కూర్చున్నాను. ఇంకా ట్రైన్ అయితే ఇంకొక 5-10 మినిట్స్లో అయితే రాబోతుంది. ఇంకా వెయిట్ చేస్తున్నాను అనమాట ట్రైన్ కోసం అయితే. ఈ రోజు కొంచెం లేట్ అయిపోయిందండి ట్రైన్ అయితే. దాదాపు 6కే వస్తుందంట, 5:45కి అట్లా వస్తుందంట. కానీ ఈ రోజు మాత్రం 6:30 అయినా కూడా ఇంకా రాలేదు. ఇంకా ఏమో నా దురదృష్టం అలా ఉందన్నమాట. నేను వెళ్ళాను కాబట్టి ఇంకా ట్రైన్ కూడా లేట్ అయింది. మంచు చూడండి ఎలా పడుతుందో, ఫుల్ చలిగా ఉంది. ఇంకా నైట్ వర్షం కూడా పడిందనమాట ఎర్లీ మార్నింగ్, అంటే మార్నింగ్ 4 అట్లా ఆ టైంకి. ఇంకా అందుకని చలి అయితే ఎక్కువ ఉంది. నేనైతే స్వెటర్ వేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే నేనైతే ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇలా ముందుకు నడుచుకుంటూ వస్తున్నాను. ఇదిగోండి ఇంకా ట్రైన్ అయితే రాబోతుంది, అక్కడ నుండి వస్తుంది అనమాట. పక్కనేమో గూడ్స్ రైలు వెళ్తుంది. ఇంకా ఎదురుగా లైట్స్ కనబడ్డాయి కదా, అటు సైడ్ నుండేమో ఇంకా నేను ఎక్కే ట్రైన్ అయితే వస్తుంది. ఇంకా ట్రైన్ అయితే ఎక్కాలి. ఇంకా మార్నింగ్ అయితే అప్పటికే 6:30 అయిపోయింది. అండ్ నిన్న ఈరోజు మ్యారేజెస్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. దానివల్ల ఏమో ట్రైన్ అయితే ఫుల్ రష్గా ఉందండి. అసలు కాసేపు అసలు కూర్చోడానికి కూడా నాకైతే సీట్ అయితే దొరకలేదు. రిజర్వేషన్ చేసుకునేదాన్ని కానీ నేను సడన్ గా వెళ్ళాను కాబట్టి ఇంకా రిజర్వేషన్ కూడా చేయించుకోలేదు. నార్మల్గా ఇప్పుడు ఏమంత ఫెస్టివల్స్ ఏం లేవు కదా, సీట్స్ ఏమో అంటే ఇబ్బంది కాదు, దొరుకుతాయిలే అనుకున్నాను. జనరల్లో వెళ్ళేటప్పుడు బాగానే వెళ్ళాను కానీ వచ్చేటప్పుడే ఇదిగోండి కొంచెం రిస్క్ అయింది. అప్పటికి నాకు నేను ఒక్కదాన్నే కాబట్టి ఎలాగలా ఎక్కేసాను. కానీ దాదాపు ఒక 1 అవర్ పైనే నేనైతే నిల్చొని వెళ్ళానండి. అంటే అసలు కూర్చోడానికి ప్లేస్ లేకుండే 1 అవర్ తర్వాత ఇంకా వేరే వాళ్ళు దిగితే అయితే ఎక్కేసి వచ్చాను అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేసరికి టైం అయితే 1 o'clock అవుతుందండి. ఇంకా సికింద్రాబాద్లో ట్రైన్ దిగి ఇంకా తర్వాత బస్సులో అయితే వచ్చేసాను అనమాట. బస్సు మాకు ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ. ఇంకా మొత్తానికి అయితే ఇంటికి వచ్చేసరికి చూడండి టైం ఎంత అయిందో.
12:45 అవుతుంది. చాలా అలసిపోయాను అసలు. వీడియో అయితే ఏం షూట్ చేయలేదు ఎందుకంటే ఇంత వీక్ అయిపోయాను. జర్నీ చేస్తే అస్సలు పడదు, ఫుల్ అంటే ఫుల్. ఇప్పుడైతే స్నానం చేయాలి. మార్నింగ్ అయితే స్నానం చేయకుండా వచ్చేసి బయలుదేరాను. ఫుల్ చలి పెట్టింది కదా, అందుకని. ట్రైన్ అయితే ఈరోజు చాలా లేట్ ఉందండి. షాప్కి అయితే ఈరోజు వెళ్ళను, ఇక ఫుల్ రెస్ట్ అనమాట. ఆకలిస్తుంది మెయిన్గా. 1 అవర్ అవుతుంది, 1 అవర్ వస్తుంది ఇక, 12:45 అవుతుంది. ఫస్ట్ అయితే స్నానం చేసేసి ఇంకా తినాలి. అసలు ఏమున్నాయో ఏమో చూడాలి ఫస్ట్.
ఇదిగోండి నా బ్యాగు. చెప్పాను కదా, టైం 12:46 అవుతుంది. అసలు ఏమైనా వండారా లేదో తెలియదు. ఏం లేదు, కిచెన్లో అయితే క్లీన్ చేసుకున్నాం. ఇదిగోండి, అబ్బా చీమలు పట్టేసినాయి. రైస్ ఉంది అంతే. ఇల్లంతా అదిగోండి, బెడ్రూమ్ అంతా ఇట్లా ఉంది. ఫోల్డ్ చేసి ఒకసారి ఇల్లంతా ఊడ్చేసి స్నానం చేసేస్తా. కూర అయితే ఏం లేదు, కూరగాయలు ఉన్నాయి కానీ కూర అయితే చేయలే. నేనైతే పెరుగు ఉందేమో చూసి కొంచెం పెరిగేసుకొని తింటాను. ఫస్ట్ అయితే స్నానం చేసి బట్టలు అయితే వాషింగ్ మెషిన్లో వేస్తాను. ఎందుకంటే బట్టలు అయితే ఎన్ని జామ్ చేసి పెట్టారో. ఫస్ట్ వేడి నీళ్ళు పెట్టుకోవాలి. వేడి నీళ్ళు పెట్టుకొని ఆ లోపు ఇదంతా క్లీన్ చేసి బట్టలు అయితే వాషింగ్ మెషిన్లో వేసేసి ఈ బెడ్షీట్ అంతా సర్దేసి స్నానం చేసి అప్పుడు తింటాను.
ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఎటన్నా ఊరు వెళ్ళామనుకోండి, ఇంటికి వచ్చిన తర్వాత పని మామూలుగా ఉండదు. ఇంకా ప్రతి ఒక్క లేడీస్కి ఇదే సిచ్యువేషన్. ఇంకా ఒక్కరోజు నేను లేను, ఆ ఒక్క రోజుకి ఎన్ని పనులు పెండింగ్ పెట్టారంటే మామూలుగా కాదు. ఇంకా రైస్ ఒక్కటే వండుకున్నారంట. మార్నింగ్ ఏమో బయట నుండి టిఫిన్ తెచ్చుకొని తిన్నారంట ముగ్గురు. ఇంకా కర్రీ అయితే ఏం లేదు. నేను వెళ్ళే ముందు కాకరకాయ పచ్చడి చేశాను కదా, ఇంకా పాప మార్నింగ్ టైంలో పిల్లలకి <laughs> మా వారికి కూడా అదే కాకరకాయ పచ్చడి పెట్టుకొని తిన్నారంట. అంటే బాక్సుల్లో పెట్టుకొని వెళ్ళారంట. నైట్ ఏమో కర్రీ కొనుక్కొచ్చుకున్నారంట రైస్ వండుకొని. ఇంకా మార్నింగ్ చూసారు కదా, ఇంకా రైస్ ఒక్కటే వండేసింది. నేను ఫుల్గా ఆకలితో వచ్చానండి. నాకు మార్నింగ్ నుండి కూడా ఏం తినకుండా వచ్చాను, ట్రైన్లో కూడా ఏం తినలేదు. ఇంకా వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయి తిందాము అంటే కర్రీ ఏం లేదు. ఇంకా అందులో నాకు ఎందుకు మార్నింగ్ నుండి ఏమీ తినలేదు కదా, ఏదోలా ఉందన్నమాట. ఇంకా రాగానే ఇల్లంతా ఫస్ట్ క్లీన్ చేసేసుకొని ఇదిగో బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేస్తున్నాను. చాలా బట్టలు ఉన్నాయండి. బట్టలు అయితే ఇక ఒక్కరోజు నేను లేనిది కానీ పెండింగ్ అయితే చాలా ఉన్నాయి. అంతకు ముందు రోజు కూడా నేను ఈవినింగ్ వరకు ఉన్నాయి కదా కొన్ని బట్టలు, అవి అలా ఉన్నాయి అనమాట. అవి నిన్నటివి ఇవటివి అన్నీ మళ్ళీ 2 సార్లకి సరిపోయినాయి. ఇంకా మొన్న తీసుకున్న 10 లీటర్స్ లిక్విడ్స్ ఉన్నాయి కదండి, 5 లీటర్ 5 లీటర్, దాంట్లో ఒక డబ్బా అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను 5 లీటర్స్ది. ఇంకొక 5 లీటర్స్ ఏమో పైన పెట్టేశాను అనమాట. ఇది అయిపోయిన తర్వాత అది స్టార్ట్ చేస్తాను. 5 లీటర్స్ దాదాపు మనకి 3-4 మంత్స్ అయితే వస్తుందండి.
అయితే ఒక సిస్టర్ అడిగారు, ఇది బాగుందా సిస్టర్ లిక్విడ్ అని చెప్పేసి. పర్లేదు బాగానే ఉందండి, మనకి కొంచెం తక్కువలో వస్తుంది. ప్లస్ తక్కువ అంటే ఏం లేదు, 5 లీటర్స్కి మనకి 600 అలా పడుతుంది 5 లీటర్స్కి. నేనేంటంటే 10 లీటర్స్ ఒకటేసారి ఆర్డర్ పెట్టాను. దానివల్ల ఒక 100 రూపీస్ ఏమో మైనస్ అయినాయి అనమాట మనకి. సింగిల్ సింగిల్ అయితే 600, 650, 7 లోపు అవుతుంది. అదే మనం 10 లీటర్స్ ఒకటేసారి ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి కాంబో, మనకు ఒక 100, 150 అట్లా మైనస్ అవుతాయి అనమాట. అందుకని నేను రెండు ఒకటేసారి పెట్టేశాను. ఎందుకంటే ఏదో ఎప్పటికైనా మనం యూజ్ చేయాల్సిందే కదా అని చెప్పేసి ఒకటేసారి పెట్టేశాను, రిస్క్ ఉండకుండా. ఇంకా ఇప్పుడైతే ఒకసారి అయితే బట్టలు అయితే వేసేసాను. ఇంకా తర్వాత రెండో ట్రిప్కి అయితే ఉన్నాయి. మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఆ బట్టలు కూడా వేసేసుకోవాలి. మొన్న ఊరు వెళ్ళేటప్పుడు ఈ టాప్ తీసుకున్నాను కదండి. ఈ టాప్ అంతా బాగానే ఉంది కానీ కలర్ అయితే పోతుందండి, అసలు నచ్చలేదు నాకు. కలర్ అయితే చాలా పోతుంది, షేడ్ తొందరగా అంటే రెండు పిండులకే ఇలా అయిపోయింది ఏమో అని నాకు అనిపిస్తుంది. వేస్ట్గా తీసుకున్నానేమో అనిపించింది. కానీ ఇంకా ఆ రోజు ఎందుకో ఎప్పుడు ఊరు వెళ్ళినా ఖచ్చితంగా ఏదో ఒక డ్రెస్ అయితే తీసుకోవడం అలవాటు అనమాట నాకు. ఇంకా అలా అప్పటికప్పుడు వెళ్ళి తీసుకున్నాం అది. దాని మీద వచ్చిన ప్యాంట్ అయితే ఇంకా స్టిచ్ చేసుకోవాలి. అంటే బాగా ప్లాజో అంటే ఇంకా ఫుల్ ప్లాజో లాగా ఉందనమాట, లూజ్ లూజ్గా. నాకు అలా ఇష్టం ఉండదు, దాన్ని కొంచెం ఫిట్టింగ్ చేసుకోవాలి. ఇదేమో అంతకు ముందు తీసుకున్న డ్రెస్ మీది ప్లాజో అనమాట. దీని మీద సూట్ అయింది కదా వైట్ వైట్ అని చెప్పేసి ఇంకా ఇది వేసేసుకొని వెళ్ళాను. ఇంకా బట్టలు ఒకసారి వేసిన తర్వాత ఇదిగోండి ఇంకొక అంటే బ్యాగ్ ఉంది కదా, నేను తీసుకెళ్ళిన బ్యాగ్ అయితే ఓపెన్ చేయాలి. ఎందుకంటే అక్కడ ఇడిచిన బట్టలు కూడా నేను అలానే పెట్టుకొని తీసుకొని వచ్చాను అనమాట. ఇదైతే స్వెటరు. ఇదిగోండి కవర్లు ఏమున్నాయో చూపిస్తాను. ఇంకా ఈ డ్రెస్ అయితే విప్పేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అందుకని ఇవన్నీ కూడా పక్కన పెడుతున్నాను. ఇవి కూడా వాషింగ్ మిషన్లో వేయాలి. ఇంకా ఈ శారీ అయితే షాంపూ వాటర్లో అలా పిండేసుకోవాలి, పక్కన పెట్టేస్తాను. ఇదైతే వాషింగ్ మిషన్లో వేయకూడదు కదా ఫ్యాన్సీది. ఇంకా మగ్గం వరకు బ్లౌజులు అవి తీసుకెళ్ళాను, కానీ నేను అసలు వేసుకోలేదు, వేస్ట్గా మోసుకొని వెళ్ళాను అనమాట. ఇంకొక చీర బ్లౌజ్ అయితే అక్క వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి వచ్చాను. ఎలాగో మళ్ళీ మ్యారేజ్కి వెళ్తాం కదా, మళ్ళీ ఆ చీర కట్టుకోలేదనమాట. ఇంకా అందుకని మ్యారేజ్కి వెళ్ళిన రోజు అంటే మ్యారేజ్కి వెళ్తాం కదా, అప్పుడు ముందు రోజు మ్యారేజ్ తర్వాత రోజు ఒక రోజు కట్టుకోవచ్చు అని చెప్పేసి ఆ శారీ అయితే అక్కడ పెట్టేసి వచ్చాను. ఇంకా ఇది కట్టుకున్నాను కాబట్టి ఈ శారీ అయితే తీసుకొచ్చాను, మళ్ళీ తీసుకెళ్తానో లేదని చెప్పి. ఇంకా అక్క అయితే నాకు ఈసారి ఏం పంపించిందంటే, ఈసారి అసలు నాకు వేరే ఫీలింగ్ లో ఉన్నాను అనమాట, వేరే బాధలో ఉన్నాను. ఇంకా దానివల్ల నేను అసలు అంటే ఇంటికి అసలు అవసరమైన ఏం తెచ్చుకోలేదు. కరివేపాకు అలాంటివి ఉంటాయి కదా, కరివేపాకు పుదీనా తెచ్చుకునేదాన్ని, అసలు అది మర్చిపోయాను నేను. ఎందుకంటే నాకు ఎందుకో ఇంకా వర్షం పడింది నైట్, నిద్ర సరిగా లేదు, అందుకే ఇంకా తెచ్చుకోలేదు అనమాట. ఇదిగోండి అక్క అయితే జిలేబీ అయితే పంపించింది కొంచెం.
ఆల్రెడీ వాళ్ళు అంటే ఫంక్షన్లో పెట్టారు కదా, అదే కొంచెం ఉంటే ఒక 4 పీసులు అయితే పిల్లలకి ఇవ్వమని చెప్పేసి పెట్టింది. అదే అనమాట జిలేబీ. ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకైతే ఇచ్చేస్తాను. ఫస్ట్ అయితే ఈ బౌల్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా వచ్చేటప్పుడు ఏంటంటే అక్క అదేంటి తోటకూర కూడా పంపించింది అనమాట. ఎప్పుడైనా కూడా నేను ఊరు వెళ్ళినప్పుడు, అంటే అన్నయ్య వాళ్ళు ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా తోటకూర అయితే ఖచ్చితంగా తెచ్చుకుంటాను. ఎందుకంటే మనకి ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది ఊర్లోదైతే, అయితే తెచ్చుకుంటాను. అయితే అక్క వాళ్ళ ఇంటికన్నా అయితే ఇంకా తోటకూర అయితే అక్క వాళ్ళ చెట్లు మొత్తం తీసేసారంట. అంటే ఫంక్షన్కి అక్కడ ప్లేస్ అంతా క్లీన్ చేశారు. ఆ క్లీన్ చేసి అంటే ప్లేస్ దగ్గరే స్టేజ్ వేసే దగ్గరే ఈ తోటకూర చెట్లు అవి పెట్టేశారనమాట. ఇంకా అందుకని మొత్తం తీసేశారు. ఇంకా అందుకని ఆ తోటకూరనైతే నా కోసం అయితే తీసి పక్కన పెట్టేసింది. ఇంకా చెల్లి తీసుకెళ్లేదే కానీ ఇంకా మాకు ఇక్కడ మంచిగా దొరికితే ఇలా నువ్వు తీసుకెళ్ళాను మా చెల్లె నాకే పంపించింది అనమాట, తను తీసుకెళ్లకుండా. లేదంటే తను కూడా తీసుకెళ్లేది. కానీ వాళ్ళది కొంచెం వాళ్ళకి మంచి ఫ్రెష్ వెజిటేబుల్సే వస్తూ ఉంటాయి. ఇక్కడ కూడా వస్తాయి కానీ ఎందుకో ఇక్కడికంటే అక్కడి వెజిటేబుల్స్ ఎందుకో టేస్టీగా అనిపిస్తాయి అనమాట. ఇంకా అందుకని నన్ను తీసుకెళ్ళమంది. ఇవి అదే అనమాట. స్వెటర్ అయితే పక్కన పెట్టేసి ఇదిగోండి ఇంకో నిమ్మకాయలు కొన్ని మాత్రమే ఉండే, అవి కూడా అయిపోయినాయి అంట. అవి ఒకటి రెండు అలా రాలి పడినాయి కదా, అవి తీసుకున్నాను అంతే. అంటే అవి తీసి పెట్టిందంట అక్క, ఇంకా తీసుకెళ్ళమని నాకు పంపించింది అనమాట. ఇంకా తోటకూర అయితే రేపైతే వండాలి, చాలా ఇష్టం నాకు. కానీ ఎంత అవుతుందో కొంచెమే అవుతుంది. కొన్ని ఏంటి మునక్కాయలు అయితే పంపించింది. ఇంకా చెల్లి కొన్ని తీసుకెళ్ళింది, నాకు కొన్ని పంపించింది అనమాట. వాళ్ళైతే బయట ఎక్కడో కోసుకొచ్చారట మా చెల్లె వాళ్ళ ఆయన అయితే. ఇంకా అలా అయితే కొన్ని ఏమో నాకు పంపించారు. ఇంకా అక్కడ చెట్లు ఉంటాయి కదా విలేజ్ కాబట్టి అలా. ఇంక ఇదైతే ఈ రోజన్నా రేపన్నా ఉండాలి. ఈ ఆకులు కూడా నేను పడేయను, ఎందుకంటే ఫ్రెష్ ఆకులు అనమాట. ఒక్కొక్క ఆకైనా కూడా నేను అలా అయినా కట్ చేసుకుంటాను, అందుకని వేస్ట్ చేయను అనమాట. ఎందుకంటే బాగుంటది టేస్ట్. ఇంక ఇవన్నీ సర్దేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయితే అవ్వాలి. నేనైతే స్టవ్ పైన అయితే వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఆ వేడి నీళ్ళు కాగేలోపు ఈ పనులు అయితే చేసేసుకుంటున్నాను. నిమ్మకాయలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయి.
ఇదిగో అండి, ఇది ఏంటి నేను మొన్న తీసుకున్నాను కదా వెజిటేబుల్ కట్టర్, దీంతోనైతే ఇప్పుడు ఆలుగడ్డలు అయితే చాప్ చేశాను.
ఇదిగోండి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత పిల్లలకు పాపం స్కూల్ నుండి రాగానే కర్రీ లేదు నిన్నట్టుండి అదే పచ్చడి తింటున్నారు అని చెప్పేసి ఇంకా నేను వచ్చేంత వరకు అయితే వాళ్ళు వచ్చే వరకు కర్రీ చేద్దామని ఇదిగోండి మొన్న తెచ్చిన వెజిటేబుల్ కట్టర్తో అయితే ఆలుగడ్డ కట్ చేసి ఆలు ఫ్రై అయితే చేస్తున్నాను.
ఇదిగోండి చిన్న పీస్ లాగా వచ్చింది చాప్. ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను.
బాగానే వచ్చింది కానీ మరీ పెద్ద పెద్ద పీసులు పెడితే మాత్రం అది పని చేయట్లేదు. కొంచెం మీడియం సైజు చిన్న, ఇప్పుడు ఒక ఆలుగడ్డ ఉందనుకోండి, దాన్ని 4 ముక్కలుగా చేసి ఒక్కొక్క ముక్క దాంట్లో వేస్తే చిన్న చిన్న పీసుల్లాగా కట్ అవుతున్నాయి. అదే మనం పెద్దదిగా వేసినాం అనుకోండి అంత తొందరగా అయితే లేవు. అంటే నాకు అది ఇరిగిపోద్దేమో అని భయం వేస్తుందండి.
ఇంత సన్నగా అయిపోయినాయండి, సన్నగా అయితే చాప్ అయిపోయినాయి చాప్స్ అని.
లేదంటే ఒక్కొక్క ఆలుగడ్డ కూడా మనము ఆ వీడియోలో నేను తీసుకునే ముందు ఆ వీడియోలో చూస్తే మాత్రం వాళ్ళు చూపించే వాళ్ళు ఎలా అంటే ఒక ఆలుగడ్డ వేసి ఇలా అంటే కట్ అయిపోతున్నాయి, ఒక ఉల్లిగడ్డ వేస్తే ఇలా అంటే కట్ అయిపోతున్నాయి.
చిక్కగా ఉండాలని టైం తొందరగా
కానీ మనం రియల్గా దాన్ని ఇలా దాంట్లో ఒక ఆలుగడ్డ ఒక ఉల్లిగడ్డ వేసి కట్ చేస్తే మాత్రం అది వంగిపోయినట్టుగా భయం అవుతుంది అనమాట, ఇరిగిపోతుందేమో అని చెప్పేసి.
టైం అయితే చాలా అవుతుంది.
అందుకని నేను వేయలేదు, ట్రై చేయాలి అలా కూడా.
ఒకసారి ఆరేసిన, ఇంకొకసారి అయిపోతుంది.
ఇదిగోండి ఒకసారి వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు అయితే ఆరేసాను, ఇంకొకసారి కూడా వేసాను అనమాట.
టైం అయితే
అప్పటికే టైం వచ్చేసి ఇదిగోండి 2:30 అవుతుంది.
చూసారుగా 2:30 అవుతుంది.
ఇంకా కర్రీ కూడా అయిపోతుంది.
ఇది లాస్ట్ టైం 2 సార్లు వేసిన అనమాట. ఇవాళ
ఇంకా 3 వరకు అయితే అయిపోయిన తర్వాత షాప్కి అయితే వెళ్దాము అనుకుంటున్నాను. మరి చూడాలి, కర్రీ తాలింపు వేసేసి ఆ లోపు అవి కూడా అయిపోతాయి.
ఫ్రైడే కదా, మన షాప్ దగ్గర మార్కెట్ ఉంటుంది.
ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నట్టు ఉండి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతాను.
అందుకని షాప్ కాడికి వెళ్దాం అనుకుంటున్నా కాసేపు,
యాక్చువల్గా అయితే నేను నిన్న షాప్కి వెళ్ళొద్దనుకున్నాను, అసలు నిద్రనే లేదండి.
ఎందుకంటే మార్కెట్ కొంచెం ఓపెన్ చేస్తుందేమో అని.
మొన్న వెళ్ళే రోజు 3ంటికి లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను, స్నానం అయి చేసేసి.
ఇంకా ఈరోజు వరకు ట్రై చేసేసి ఫాస్ట్గా ఒక హాఫ్ అన్ అవర్లో కర్రీ అయిపోతే కర్రీ చేసుకుంటాను.
అంత తొందరగా లేచి వెళ్ళాను కదా, అసలు నిద్ర లేదు. మళ్ళీ నైట్ పడుకునేసరికి 12 అయింది.
2 గంటల పడుకుంటాను.
ఒక 2 గంటలు ఏమో పడుకున్నాను, మళ్ళీ 3ంటికి లేచాను కదా. ఆ రోజు నైట్ అంతా నిద్ర లేదు. మళ్ళీ అలాగే నిన్న అక్కడి నుండి వచ్చేటప్పుడు కూడా అంతే, అసలు నిద్ర సరిపోలేదు. ఇంకా అలా అలసిపోయినట్టు అయింది. షాప్కి పోవద్దు అనుకున్నాను కానీ పోయినా వెళ్ళి, ఎందుకంటే నిన్న ఫ్రైడే మాకు షాప్ దగ్గర మార్కెట్ ఉంటుంది కాబట్టి వెళ్ళాను. వెళ్ళి 8 వరకు ఉన్నాను. 8కి అయితే మా ఆయన అయితే వచ్చారనమాట. మా ఆయన వచ్చిన తర్వాత ఇదిగోండి నన్ను తిట్టేసి తీసుకొచ్చారు. నేను అన్నం తినకుండా వెళ్ళానని చెప్పేసి ఇంకా తీసుకొచ్చి అన్నం అయితే తినిపిస్తున్నారు అనమాట. నిజంగా మా వారు నాకు దొరకడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు, అదృష్టం కూడా. మీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, నేను మా పిల్లలకి తల్లి అయితే నాకు మా ఆయన తల్లిలాగా చూసుకుంటారనమాట. ఒక చిన్న పిల్లలాగా చూస్తారు. నిజంగా హస్బెండ్ దగ్గర మనము ఒక అమ్మాయి, ఒక చిన్న పాపలాగా మారిపోతాం అనమాట. అంత బాగా చూసుకునే హస్బెండ్ దొరికితే. నేనైతే అలానే అయిపోతాను. మా వారి దగ్గర ఒక చిన్న పిల్లలాగానే చేస్తాను అనమాట ఏదైనా కూడా. ఇంకా నాకు అన్ని చెప్తూ ఇలా తినిపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. ఇంకా అప్పుడప్పుడు నేను కూడా తినిపిస్తాను, కానీ ఎక్కువ వరకు అయితే నాకే తినిపిస్తారండి. నేను తక్కువ తినిపించడం, తినిపిస్తాను నేను కూడా, కానీ కొంచెం నాకే ఎక్కువ సార్లు తినిపిస్తూ ఉంటారు ఏదైనా కూడా. ఇంకా అయితే నా కోసం అంట బ్లూటూత్ తీసుకున్నారంట. అయితే నాకు ఇప్పుడే అంటున్నారు బ్లూటూత్ తీసుకున్నాను నువ్వు చూడలేదా అని చెప్పేసి. నేను చూడలేదు, మధ్యాహ్నం షాప్కి వెళ్ళిపోయాను కదా అని చెప్పేసి అంటున్నాను. అయితే తీసుకొచ్చి చూపిస్తున్నారు. చాలాసార్లు వేరే బ్లూటూత్ ఇయర్ బడ్స్ అలాంటివి తీసుకున్నారు, కానీ అవి ఎందుకో సౌండ్ సరిగా వినిపిస్తలేదు నాకు. అంటే నా ఏదైనా మూవీస్ చూడాలంటే వినిపిస్తున్నాయి కానీ ఫోన్ మాట్లాడితే వినిపించట్లేదు. అందుకని మళ్ళీ నాకు ఇది తీసుకున్నారు. ఇది నేను ఎప్పుడో అంటే మా ఆయన తీసుకుంటా అంటున్నారు కానీ నేనే వద్దంటున్నాను, అది మెడలో వేసుకొని అంత బాగుండదు అని చెప్పేసి. ఇంకా ఈ రోజు అయితే తీసుకొచ్చారనమాట. ఇక ఏం కాదు అందరు వేసుకుంటున్నారు, నువ్వు ఎందుకు ప్రతి దానికి అది వేసుకుంటే బాగుండదు ఇది వేసుకుంటే బాగుండదు అన్నిటికీ ఇలా నువ్వే అనుకుంటావు ఎందుకు, ఎవరు ఏమనుకుంటే మనకెందుకు, మన కంఫర్ట్ మనం చూసుకోవాలి. నీకు ఫోన్ మాట్లాడుకుంటూ ఎప్పుడైనా స్టిచ్చింగ్ చేయాలంటే కష్టము, లేదా ఏదైనా మూవీ చూడాలన్నా కూడా బయటికి సౌండ్ రాకుండా హ్యాపీగా మూవీ అయినా చూసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చాను అని చెప్పేసి అంటున్నారనమాట.
ఇంకా రాగానే ఫస్ట్ అయితే నాకు అన్నం తినిపించిన తర్వాతనే ఇంకా మార్కెట్కి అయితే వెళ్దాము అన్నారు. మొత్తానికైతే మా వారైతే నాకు తినిపిస్తా ఉంటే ఇంకొక ముద్ద ఎక్కువనే తినేస్తున్నాను నేనైతే.
మార్కెట్ ఉందిగా.
పోదాం. తెచ్చిన అయ్యో కేజీ తెచ్చిన, పచ్చిమిర్చి ఒక కేజీ తెచ్చిన. రెండు టమాటాలు తీసుకోవాలి. టమాటాలు ఆడ ఉన్నాయి కానీ 4 కేజీలు 100 రూపాయలు.
ఇది 40 రూపాయలు కేజీ ఉంటా.
అన్నీ మరి ఇట్లా ఏరు లేదు.
ఇంకంతగానో పెరుగు.
ఇంతే 2 ముద్దలు కదా అంతే.
సో మళ్ళీ మీరు తెచ్చుకోవాలా పెరుగు? మధ్యాహ్నం వచ్చి 2 సార్లు వేసిన వాషింగ్ మిషన్లో బట్టలు. మళ్ళీ ఫుల్గా నూనె పెట్టుకున్నా. పోయిన షాప్కి 3ంటికి పోయిన షాప్కి.
తినకుండా పోయావా? పచ్చడిది ఏంటిది?
కూర చేసి
తినకుండా పోయావా?
ఎంతగానమా
అది పెట్టుకున్నాకైందా ఏంది? నీకు కూడా అట్లా అయింది అది మచ్చలు. అది ఇక్కడ ఎక్కువ ఏం చూసినావా? మనకు అది పడతలేదు ఏంది?
పింపుల్స్ వచ్చినాయి.
నాకు ఇక్కడ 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 బ్లాక్ ఉంది చూసినావా? నాకు అసలు లేదు అట్లా.
ఇది అంత నల్లగా
అది పడకనే అనిపిస్తుంది. నీకు కూడా సేమ్ నాలాగనే నీకు కూడా.
అంటే అది పెట్టుడు బంద్ చేసిన వాళ్ళు అట్లా అవుతుంది.
మరి ఏమో మరి తెలియదు ఏం ప్రాబ్లం.
ఫుల్ టైట్ ఓపెన్ చేయి. ఎక్కువ పీసులు లేకుండా మరి నువ్వు కూడా ఒకటి తీసుకుంటే అయిపో. ఆల్రెడీ ఇది ఎప్పుడు తీసుకున్నావు? ఇది చాలా రోజులైందా?
నువ్వే పిచ్చావు అది. నా పుట్టినరోజుకి ఇప్పించింది అది.
ఒకటి కాదు రెండో మూడో నేనే ఇప్పించిన. నేను నీకు ఇప్పించిన, ఇప్పుడు నాకు నువ్వు. కానీ ఇది పెట్టుకుంటే చెవులు పడతలేదు అని.
ఎక్కువ పెట్టుకోవద్దు ఇంకా.
ఆ బ్లూటూత్ అది తెస్తే అది వేస్ట్ అయిపోయా.
అదే 500 పెట్టినా నేను.
అది తొందరగానే ఛార్జింగ్ డౌన్ అవుతుంది, అది అసలు వాయిస్ వినిపిస్తలేదు.
నీ ఫోన్కి పెట్టి చూడు.
ఏది?
ఇది నీ ఫోన్కి పెట్టి చూడు, చెక్ చేయి అంటున్నా.
కనెక్టా?
సేమా కలర్ నీది?
బ్లాక్.
పిల్లలు చూసారా? ఓపెన్ చేసి చూసారా? ఓపెన్ చేయాలి.
ఇప్పుడు ఓపెన్ చేసింది.
ఏ గీ ఏంది గిట్ల వచ్చినాయి?
అట్లా ఉంటాయి.
కలర్ బాగాలేవు, నీ బాగున్నాయి. అంత నల్ల నల్ల అంటే మాసిపోయినట్టుగా ఉన్నాయి.
ఇట్లా ఛార్జింగ్ దగ్గర ఎట్లుంటాయి. మంచిగా ఉంది, బ్రాండెడ్, లోకల్ కాదు. చూడు, దీనికన్నా మంచిగా ఉంది.
అంటే స్మూత్గా ఉందంటావా?
ఇది చూడు ఎట్లుంది.
ఇది హార్డ్ ఉంది. అది కూడా మంచిదే అన్నారు కదా, అది కూడా మీ దాంట్లోనే తీసుకున్నావు కదా.
ఏమవుతుంది? ఇదేనా?
పేరు ఏం పేరు ఉంది?
ఇది రావాలి కదా.
ఎన్ స్పోర్టా? ఛార్జింగ్ ఉందా? కరెక్ట్ అయిందా?
70% ఛార్జింగ్.
సౌండ్ ఇక్కడికి వినిపిస్తుంది.
ఫుల్ పెట్టిన. ఇంత చిన్న సౌండ్ పెట్టి మస్తు వినిపిస్తుంది.
ఆహా, బయటికి వినబడుతుంది ఏంది? ఇక్కడికి వినబడుతుంది. మొత్తం ఫుల్ వెయిట్ ఒకసారి. ఎట్లా బయటికి వినబడద్దు?
ఇది ఎందుకు తెలుసా? తక్కువ పెట్టుకోవాలి.
బయటికి ఎట్లా వినబడుతుంది?
కందుకు అట్లా సౌండ్ వస్తుందా బ్లూటూత్?
అంత పెట్టరా, ఫుల్ చిన్న పెట్టరా. మస్తు వస్తుంది సౌండ్.
ఇంకా నాకు కోసం అయితే తీసుకున్నారు, కానీ నాకు అది పెట్టుకుంటే ఎందుకో కంఫర్ట్గా అనిపించట్లేదు. ఇయర్ బడ్స్ వాడాను, మళ్ళీ మామూలు మనం హెడ్సెట్ వాడతాం కదా, అది కూడా వాడాను, కానీ ఇవి ఎక్కువ వాడను అనమాట నేను. ఇంకెందుకు నాకు ఇది పెట్టుకున్న తర్వాత చెవు నిండా ఏదో ఉన్న ఫీలింగ్ వస్తుంది. అలా ఉంటే ఎందుకో నాకు కంఫర్ట్గా, అందుకే నా ఫేస్ అలా చేసేస్తున్నాను. మా వారితో అంటున్నాను ఇదంతా నాకు కంఫర్ట్గా అనిపించట్లేదు అని. కానీ అలవాటు అయితే ఏదైనా బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే అంత స్టైల్గా దాన్ని మెడలో వేసుకొని అంత నాకు ఇష్టం ఉండదు అనమాట. మా వారేమో తిడుతూ ఉంటారనమాట, ప్రతి ఒక్కరు వేసుకుంటున్నారు నువ్వు ఎందుకు అలా అంటూ ఉంటావు అని చెప్పేసి. జెంట్స్ వేసుకుంటే బాగుంటది కానీ లేడీస్ వేసుకుంటే అంత బాగుండదేమో అని నేను అంటూ ఉంటాను. అందుకే చాలా రోజుల నుండి తీసుకోకుండా పెండింగ్ లో పెట్టాను. కానీ నేను వచ్చేసరికి మా వారైతే తీసుకున్నారు సడన్ గా. అదేంటంటే 2000 ఏమోనంట ఆఫర్ లో వచ్చింది. ఇంకా వాళ్ళ కంపెనీలోనే కాబట్టి ఏదైనా ఆఫర్లో ఉంటే తనకు చెప్తూ ఉంటారు. అందుకని ఇంకా ఆఫర్లో ఉంటే ఏదైనా సడన్ గా తీసేసుకుంటారు. అది ఒక రోజు అట్లా ఉంటది ఆఫర్స్. ఆ ఆఫర్స్ ఉన్నప్పుడు వెంటనే తీసేసుకుంటారు అనమాట. ఇంకా నాకేమో అసలు ఏందో కంఫర్ట్ గా లేదు అని చెప్పేసి మా వారితో అదే అరుస్తున్నాను అనమాట. అవి ఎక్కువ వాడినా కూడా చెవుల్లో గుయ్యని సౌండ్ వస్తూ ఉంటదండి. మనం అవి తీసేసిన తర్వాత కూడా ఎక్కువ చెవుల్లో పెట్టుకోకూడదు ఎప్పటికీ. ఏదైనా అవసరం ఉంటేనే పెట్టుకోవాలి, లేదంటే పెట్టుకోకూడదు. నేను సాంగ్స్ మూవీస్ చూసినా నేను ఇలాంటివి పెట్టుకోను. ఇది తీసుకున్నాను కానీ ఓన్లీ ఫోన్ మాట్లాడడానికి మాత్రమే. నేను స్టిచ్చింగ్ చేసుకుంటూ మాట్లాడొచ్చు హ్యాపీగా. లేదంటే ఇలా మెడ అంటే మన చెవు దగ్గర పెట్టుకొని స్టిచ్చింగ్ చేస్తా ఉంటే మెడ నొప్పి వస్తుంది నాకు. ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువ మెడ నొప్పి ప్రాబ్లం అవుతుంది కదా, అందుకని మా వారి తీసుకున్నారనమాట. ఓన్లీ ఫోన్ వాడేటప్పుడు ఇది వాడుకో అని చెప్పేసి. నేను నార్మల్గా మూవీస్ లేదా ఏదైనా సాంగ్స్ వినాలనుకుంటే డైరెక్ట్గా సౌండ్ పెట్టేసుకుంటాను.
ఇదిగోండి, ఇప్పుడైతే మార్కెట్ నుండి అయితే వచ్చాము. మార్కెట్ నుండి వచ్చి ఇంకా వెజిటేబుల్స్ అయితే మా అమ్మ జస్ట్ అయితే చదిరిండు, జస్ట్ చదివేసిండు. ఇక ఆలోపు అయితే నేను అక్క వాళ్ళ ఇంటికి తెచ్చిన తోటకూర అదైతే ఇప్పుడు కట్ చేస్తున్నాము. రేపు మార్నింగ్ కూర చేద్దామని చెప్పేసి. ఇంకా ఇది అంటే మందులు వేయకుండా పండిస్తారు కాబట్టి టేస్ట్ బాగుంటుంది, అందుకని తెచ్చుకున్నా. కానీ వచ్చేటప్పుడు కరివేపాకు పుదీనా తెద్దాం అనుకున్నా, మర్చిపోయాను, గుర్తే లేదు.
ఇంకా మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాము. వెజిటేబుల్స్ అయితే మా జస్ట్ అయితే సదిరి పెట్టేశాడు. ఇంకా తర్వాత ఈ తోటకూర అయితే కొంచెం లేట్ అయిపోద్ది మార్నింగ్ కట్ చేస్తే అని చెప్పేసి ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. నేను పెట్టిస్తా ఉంటే మా వారు కట్ చేస్తూ ఉంటున్నారు. నాకైతే ప్రతి విషయంలో మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తూ ఉంటారండి. అలాగే మీ ఇంట్లో మీకు ఎవరు హెల్ప్ చేస్తారనేది కామెంట్ చేయండి. నాకైతే ఏదైనా కూడా నేను ఇది చెయ్యను అని చెప్పేసి అన్నారనమాట. ఏదైనా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇలాంటి హస్బెండ్ దొరకడం నా అదృష్టం.